Group one prelims రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. ఒకటి యాభై నిష్పత్తిలో మెయిన్స్ అభ్యర్థులను సెలెక్ట్ చేసినట్లు తెలిపింది. అలాగే అక్టోబర్ ఇరవై ఒకటిన మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహిస్తామని టీజీపీఎస్సీ ప్రకటించింది. అలాగే మెయిన్స్ పరీక్షకు వారం ముందే హాల్ టికెట్లు రిలీజ్ చేస్తామని వెల్లడించింది. ప్రిలిమినరీ మార్కుల కెటాఫ్ కటాఫ్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని టీజీపీఎస్సీ పేర్కొంది. ఇక గ్రూప్ వన్ మెయిన్ పరీక్ష కోసం ఒకటి యాభైకు బదులుగా ఒకటి వంద నిష్పత్తి ప్రకారం ఎంపిక చేయాలని విద్యార్థి సంఘాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేపడుతున్నా బోర్డు పట్టించుకోలేదు. ఒకటి యాభై నిష్పత్తిలోనే ఫలితాలు రిలీజ్ చేసింది. ఇక గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. ఒకటి యాభై నిష్పత్తిలో మెయిన్స్ అభ్యర్థులను సెలెక్ట్ చేసినట్లు తెలిపింది. అలాగే అక్టోబర్ ఇరవై ఒకటిన మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహిస్తామని టీజీపీఎస్సీ ప్రకటించింది. అలాగే మెయిన్స్ పరీక్షకు వారం ముందే హాల్ టికెట్లు రిలీజ్ చేస్తామని వెల్లడించింది. ప్రిలిమినరీ మార్కుల కెటా కటాఫ్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని టీజీపీఎస్సీ పేర్కొంది. ఇక గ్రూప్ వన్ మెయిన్ పరీక్ష కోసం ఒకటి యాభైకు బదులుగా ఒకటి వంద నిష్పత్తి ప్రకారం ఎంపిక చేయాలని విద్యార్థుల సంఘాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేపడుతున్నా బోర్డు ప్రకటించ పట్టించుకోలేదు. ఒకటి యాభై నిష్పత్తిలోనే ఫలితాలు రిలీజ్ చేసింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. స్వప్న,
దానికైతే ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించి ఫలితాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ ఒక మెయిన్ ప్రాబ్లం ఏమైందంటే మనకు విద్యార్థి సంఘాలు గత కొన్ని రోజులుగా ఒక ఆందోళన చేస్తున్నాయి. ఏంటంటే వన్ is hundred select చేయండి, మీరు ఎంపికలో అనేది వన్ is hundred ప్రకారం సెలెక్ట్ చేయండి అని చెప్తున్నప్పటికీ దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు tspsc దృష్టిలో పెట్టుకోలేదు. ఇప్పుడు మనకి ఇచ్చిన ఫలితాల ప్రకారం చూస్తే వన్ is fifty నిష్పత్తిలోనే ఇచ్చారు. సో ఇది ఇది అనేది మేము వద్దని చెప్పాం కదా, మా మేము సమస్యలు చెప్పాము, ఎగ్జామ్ జరిగిన పరిస్థితులను వివరించాము. ఇన్ని ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు సేమ్ మీరు అన్న దాని ప్రకారమే ఇచ్చారు, మా మా వినతులను ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పేసి అయితే ప్రస్తుతం విద్యార్థి సంఘాలు గట్టిగా అడుగుతున్నాయి. చూడాలి మరి దీనికి సంబంధించి ఏమైనా రియాక్ట్ రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది, కానీ మార్పులు చేర్పులు ఉండవు కాబట్టి ఇది ఈ విధంగానే కొనసాగే అవకాశం ఉంది. సో మెయిన్స్ అభ్యర్థులు సెలెక్ట్ అయిపోయారు కాబట్టి వీళ్ళకి సంబంధించి అక్టోబర్ ఇరవై ఒకటిన మెయిన్స్ ఎగ్జామ్ జరగబోతుంది. సో మెయిన్స్ పరీక్షకు వారం ముందు నుంచే హాల్ టికెట్లు ఇస్తామని చెప్తుంది. అండ్ వెబ్సైట్ లో ప్రిలిమినరీ మార్కుల కట్ ఆఫ్ లిస్ట్ కూడా పెట్టారు కాబట్టి ఏమైనా డౌట్స్ ఉంటే చెకప్ చేసుకోమని చెప్తున్నారు. మొత్తానికి విద్యార్థి సంఘాలు దీని మీద కొంత గరం అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, మేము అంతా విజ్ఞప్తులు చేస్తాము, ఆందోళన చేసినా కూడా పట్టించుకోలేదని. చూడాలి మరి ఏం జరుగుతుందో. మొత్తానికైతే ఆ ఎవరైతే ప్రిలిమ్స్ కి సెలెక్ట్ అయ్యారో అభ్యర్థులందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నారు అందరూ. సో వాళ్ళు ఇంకా మెయిన్స్ కి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రిపరేషన్ లో అయితే పడిపోయారు ప్రస్తుతానికి.
Right, thank you for the updates Swapna.